నిజంగా డేగలు డెబ్బై సంవత్సరాలు బతుకుతాయనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. భూమిపై బ్రతికే పక్షులన్నిటిలో డేగ అత్యధికంగా డెబ్బై ఏళ్ళు బతుకుతుందని అంటారు. దీనిలో నిజం ఎంత అనేది మాత్రం చాలామందికి ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కానీ అమెరికాలో జియాలజికల్ సర్వే అధికారులు డేగకు సంబంధించి తాజాగా కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అడవిలో బతికే డేగలు ముప్పై ఏళ్ళు బతుకుతాయని, ప్రత్యేకంగా పెంచే డేగలు యాభై ఏళ్ళు బతుకుతాయని, కొన్ని రకాల డేగలు ముప్పై ఒక్క సంవత్సరాల ఎనిమిది నెలలు బతుకుతాయని వన్యప్రాణుల జీవశాస్త్రవేత్త అయిన టాక్ కార్నర్ ఇరవై ఐదు సంవత్సరాలు డేగపై అధ్యయనం చేసి చెప్పారు. మరి ఒక విషయం, గద్ద ముక్కు పెరిగిపోతే అది రాళ్ళకేసి కొట్టుకుని ముక్కును విరగ్గొడుతుందని, కొంతకాలానికి తిరిగి ముక్కు పెరుగుతుందని అనుకుంటుంటారు. కానీ నిజానికి డేగ మాత్రమే కాదు, ఏ పక్షికైనా చిన్న గాయం తగిలితే కొంతకాలానికి అది నయమవుతుంది. అదే ముక్కు విరగడం వంటివి జరిగితే అది బతికనంత కాలం అంగవైకల్యంతోనే ఉంటాయి తప్ప తిరిగి దానికి కెరాటిన్ పెరిగే అవకాశం ఉండదు. ఇలా ముక్కు విరిగిన పక్షులు ఆహారాన్ని తినలేవు కాబట్టి అది కొన్ని రోజుల్లోనే మృతి మృతి చెందడం జరుగుతుంది. Thank you for watching. Please like and subscribe చేయండి.